Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ హోటల్ స్టైల్లో దోశ అండి. దోశలు అనేవి మంచి కలర్స్ కలర్ఫుల్గా రావాలంటే కొన్ని టిప్స్ పాటిస్తూ చేశారంటే చాలా పర్ఫెక్ట్గా కలర్ఫుల్గా వస్తాయి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ నాలుగు కప్పుల రైస్ తీసుకున్నానండి. ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు శనగపప్పు తీసుకోవాలి. టేబుల్ స్పూన్ మెంతులు తీసుకోవాలి. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బౌల్లో యాడ్ చేసుకొని టూ త్రీ టైం బాగా వాష్ చేసుకొని ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ సిక్స్ అవర్స్ నానబెట్టుకున్నానండి. వాటర్ అనేవి తీసేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఉడికించుకున్న అన్నం అయితే యాడ్ చేసుకోవాలండి. రైస్ ఒక కప్పు తీసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల రైసు దోశలు అనేవి చాలా మెత్తగా వస్తాయి ఫ్రెండ్స్. ఇది ఒక బౌల్లో యాడ్ చేసుకుని ఓవర్ నైట్ పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ పల్లి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. Two three green chillies add చేసుకొని ఫ్రై చేసుకోవాలి. టూ సెవెన్ కరివేపాకు లీవ్స్ యాడ్ చేసుకోవాలి. ఫోర్ వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని పల్లీలు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పల్లీలు ఫ్రై చేసుకోవాలి. కొంచెం చింతపండు యాడ్ చేసుకొని పల్లీలు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. పల్లీలు అనేటివి ఫ్రై అయిపోయాయండి, పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న పల్లి చట్నీ ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలి. మార్నింగ్ చూస్తే పిండి అనేది ఇలా పొంగిపోయి ఉంటుందండి. One tablespoon salt add చేసుకోవాలి. One tablespoon sugar add చేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ సూజీ రవ్వ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని క్లాత్తో క్లీన్ చేసుకొని దోశ వేసేసుకోవడం ఫ్రెండ్స్. మనం మెయిన్ ఇంగ్రీడియంట్స్ షుగర్ అండి. షుగర్ యాడ్ చేసుకొని దోశ చేసుకోవడం వల్ల దోశ అనేది చాలా కలర్ఫుల్గా వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు కూడా వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక half tablespoon oil add చేసుకోవాలి. ప్యాన్ తింపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వస్తాయి ఫ్రెండ్స్ ఈ దోశలు అనేవి.
అనేది ఫ్రై అయిందండి, తీసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. రిమైనింగ్ కూడా అలానే వేసేసుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ మెజర్మెంట్స్ ప్రకారం ఈ దోశ ప్రిపేర్ చేశారంటే చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా వస్తాయి. ఎన్ని కావాలంటే అన్ని దోశలు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా మెత్తగా దూదిలాగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మెజర్మెంట్స్ ప్రకారం చేశారంటే టేస్టీ హోటల్ స్టైల్ దోశ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేను కాంబినేషన్ ఇక్కడైతే పల్లి చట్నీ ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్.